హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రజెంట్ అయితే నేను విక్టరీ గ్రౌండ్లో అయితే ఉన్నాను. వెనకాల కనిపిస్తుంది కదా విజయదుర్గమాత, వరల్డ్లోనే బిగ్గెస్ట్ 65 feets Durgamata విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. విక్టరీ గ్రౌండ్ మనకు కోటి దగ్గరలో అయితే ఉంటుంది ఇది. అసలైతే అమ్మవారి విగ్రహాన్ని ఈ గ్రౌండ్కి అవతల సైడ్ అయితే ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీ అయితే పెట్టేవాళ్ళు. ఈ సంవత్సరం వచ్చేసి విక్టరీ ప్లే గ్రౌండ్లో అయితే పెట్టారు. పోయిన సంవత్సరం చూసుకుంటే 55 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని అయితే చూడొచ్చు. ఈ సంవత్సరం ఏకంగా 10 అడుగులు అయితే పెంచారు. 65 అడుగుల ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని అయితే ఇక్కడే చూస్తారు, ఇంకెక్కడైతే లేదు. ఇసామియా బజార్లో అమ్మవారిని పెట్టబట్టి ఈ సంవత్సరానికి 25 సంవత్సరాలు అవుతుంది. సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ కూడా ఉంటాయి ఇక్కడ. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ప్రతిరోజు అమ్మవారి గురించి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అమ్మవారిని చూసుకుంటే మహాశక్తి దుర్గామాతగా అయితే దర్శనమిస్తుంది. దున్నపోతు అయితే నిలబడి ఉంది, కింద రాక్షసు కూడా ఉన్నాడు. అమ్మవారు కట్టుకున్న చీర చూస్తే ఆరెంజ్, ఎల్లో, బ్లూ కాంబినేషన్లో అయితే ఉంది. పైన చూసుకుంటే ఫేస్, ఎయిర్స్ మొత్తం ఇట్లా విరబూసినట్టుంది. ఇంకా అమ్మవారి ఆయుధాలు చూసుకుంటే ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో గొడ్డలి, మరొక చేతిలో కత్తి, మరొక చేతిలో కొడవలి, ఒక చేతితో అయితే ఆశీర్వదిస్తుంది. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే ఒక చేతిలో డమరకం, మరొక చేతిలో బాణం, మరొక చేతిలో పాము, ఇంకొక చేతిలో గంట, ఇంకొక చేతిలో గద పట్టుకుని అయితే ఉంది. ఇంకా ఇటు చూసుకుంటే గ్రౌండ్ మొత్తం చూస్తున్నారు కదా, ఇక్కడైతే వర్షం పడుతుంది చాలాసేపటి నుంచి, అస్సలు తగ్గట్లేదు. పాపం వీళ్ళ పనులు అయితే మొత్తం ఆగిపోయినాయి ఎక్కడెక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ బ్యానర్ చూస్తున్నారు కదా, ఈ బ్యానర్లో చూసుకుంటే శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి world biggest Durgamata idol 65 feets in India, Navaratri start October 3 to 15. అమ్మవారి శోభాయాత్ర కూడా ఇక్కడే జరుగుతుంది. మీరు అమ్మవారి శోభాయాత్ర చూడాలంటే అక్టోబర్ 15వ తారీఖు 3 గంటలకైతే విక్టరీ ప్లే గ్రౌండ్కి అయితే వచ్చేసేయండి. ప్రతి సంవత్సరం అక్కడ గల్లీ నుంచి చుట్టూ ఊరేగించి ఇక్కడ గ్రౌండ్లో అయితే నిమజ్జనం చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఇక్కడే నిమజ్జనం జరుగుతుంది. అమ్మవారిని చుట్టూ ఊరేగించి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఇంకా అమ్మవారి విగ్రహానికి high range book of world records కూడా ఉన్నాయి. 2014, 19, 21, 22 and 23. నాకు తెలిసి ఈ సంవత్సరం కూడా high range book of world record అయితే వస్తుంది. ఇంకా అమ్మవారి దగ్గర ప్రతిరోజు బతుకమ్మ సంబరాలు, కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతాయి. ఇవన్నీ మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇప్పుడు మనం శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి ఫౌండర్ అండ్ ఆర్గనైజర్ గులాబ్ శ్రీనివాస్ గారు అయితే మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం.
మట్టి, గడ్డి, వాటర్ పెయిన్స్తో తప్ప ఇంకా వేరే సింగిల్ పర్సెంట్ కూడా దీంట్లో పొల్యూషన్ లేదు. ఇది totally purely eco friendly Durgamata. ఎందుకంటే ఇంత పెద్ద అమ్మవారిని ఇండియాలో కలకత్తాలో కూడా పెద్ద పెద్ద పెండల్స్ అవి వేస్తారు, కానీ విగ్రహం మాత్రం 5 నుంచి 10 అడుగులే ఉంటుంది. సో ఏంటంటే మనకి ఇక్కడ ప్రతి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మరియు రాజస్థాన్, బీహార్, ఒరిస్సా, ఢిల్లీ నుంచి కూడా చాలా భక్తులు ప్రతి సంవత్సరం వస్తుంటారు. సో మనకు ఈరోజు పూజ కార్యక్రమం ఉంటుంది.
రేపటి నుంచి ఇక్కడ దాండియా ప్రోగ్రామ్, బతుకమ్మ ప్రోగ్రామ్ మరియు కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది. మరియు ప్రతిరోజు ప్రతి ఒక్క విఐపిగా వస్తారు, మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యే కానీ. రేపు చిన్న జీయర్ స్వామి వాళ్ళ బ్రదర్ దేవేంద్ర స్వామి గారు రేపు వస్తున్నారు. మరి అలాగే రేపటి నుంచి కంటిన్యూ ప్రతి ఒక్క విఐపీలు వస్తూనే ఉంటారు. ప్రతిసారి అక్కడికి వస్తున్నారు. ఈసారి కూడా మన గవర్నర్ గారు, సీఎం గారు కూడా మేము ఇచ్చాము. వాళ్ళది ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు, వాళ్ళు కూడా వస్తుంటారు. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవారు పూజ కార్యక్రమాలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి మహా ఆరతి కూడా చాలా బాగుంటుంది. ఆ ఆరతి చూడడానికి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారు పూజ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర ఉంటుంది. దీంట్లో చీర కూడా చాలా స్పెషల్. చీర గురించి వేలంపాట కూడా రోజు వచ్చి భక్తులు ఇక్కడికి వచ్చి వేలంపాటలో చీరను. జై బోలో దుర్గా మాతకి జై, బోలో దుర్గా మాతకి.
జై జై. ఈ నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. అడ్రస్ వచ్చేసి విక్టరీ ప్లే గ్రౌండ్, కోటి ఇసామియా బజారు, చాదర్ఘాట్ సిగ్నల్ పక్కనే ఉంటుంది. ఆపోజిట్లో సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. నేను ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. జై మాతాజీ.